పని చేసి చేసి ఫేస్ అంతా మాడిపోయింది.
చెప్పండి.
Republic Day special కింద పిక్నిక్ అయితే.
ఏందన్నా ఏందన్నా నువ్వు కర్రంటే?
అరే నువ్వు పని చేసే వరకు సీకులు బాబు, సీకులు యాభై రూపాయలు, యాభై రూపాయలే.
పీస్ యాభై రూపాయలు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Guys, welcome back to my YouTube channel Kolkata Pilla. Hope you guys are doing good, right? So ఇక్కడ మేము అందరం కలిసి Republic Day రోజు పిక్నిక్ అయితే చేసుకుంటున్నాం అనమాట. సో ఈ వీడియోలో మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అండ్ ఏ ఫుడ్ చేసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో అయితే వస్తుంది guys. So stay tune. So ఇక్కడ వచ్చేసి చిన్న ఫారెస్ట్ అనమాట. ఇప్పుడు తిలబోని అని చెప్పేసి కొత్త ట్రై చేద్దాం అని చెప్పి ట్రై చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎలాగో ఐదు చేస్తారని చెప్పేసి కీరదోసకాయ తింటున్నాము.
అక్క.
మమ్మీ దగ్గర.
నామి లక్కీ దినేష్ అన్న.
హాయ్ అండి, బిర్యానీ చేస్తున్నాము. అక్కడ చికెన్ మ్యారినేట్ అయింది. ఇక్కడేమో రైస్ కోసం వాటర్ బాయిల్ చేస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు మసాలా వేసేసి రైస్ అవుతుంది, సూపర్ వస్తుంది బిర్యానీ. నాటుకోడి చికెన్, ఇది poultry biryani.
Hi hi.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
మేమా చీకులు చేస్తున్నాం.
చీకులు. బట్ వితౌట్ కర్ర పుల్ల.
వైజాగ్లో అరకులో చే- అయ్యయ్యో, ఆ కాలనీ అన్న లో చీకులు తిన్నాం అనమాట. ఆ టేస్ట్ కావాలని మళ్ళీ ఇక్కడ ట్రై చేస్తున్నాం. ఇదిగో లివరు.
We are preparing చీకులు వితౌట్ పుల్లలు.
వచ్చి కంట్లో నీళ్ళు కూడా వస్తాయి.
అదే అక్క.
ఇది కనిపించకుండా ఏం చేయలే.
హాయ్ చెప్పక్క. ఇక్కడ కార్ అయితే పార్క్ చేసాం గైస్. ఇంకా గ్లాసెస్ అనేవి తీసుకెళ్ళాలి. సో మా అక్క చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తుంది అనమాట. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసింది. రైస్ కూడా బాయిల్ చేసి దానిపైన లేయర్స్గా పెట్టి దమ్ చేయాలి. సో మేమందరం ఫోర్ ఫ్యామిలీస్ కలిపి పిక్నిక్ చేసుకోవడం ఇది ఫస్ట్ టైం అనమాట. ఆల్రెడీ ఒక ఫ్యామిలీ మిస్ అయిపోయారు, వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యారు అనమాట, జాను హితేష్ అన్నాలు. నేను send off party video already upload చేసే ఉంటాను, చూడకపోయి ఉంటే చూడండి. ఆల్రెడీ మేము పిక్నిక్ చేసుకున్నాము, బట్ బ్యాచిలర్స్ కలిపి చేసుకున్నాం అనమాట. అండ్ that grill మీద చికెన్ చికెన్ చేసుకోవడం కానీ, లేదంటే లివర్ ఫ్రై చేసుకోవడం అండ్ బోన్లెస్ చికెన్ కూడా చేసుకున్నాము. సరిగా రాదేమో అనుకున్నాం, బట్ అవుట్పుట్ చాలా బాగా వచ్చింది.
ఓకే.
సో ఆల్రెడీ వీళ్ళు చికెన్ చీకులు చేస్తారు, ఇప్పుడు లివర్ ఫ్రై కూడా చేస్తారు. బోన్లెస్ చికెన్ అయితే చేస్తున్నారు అనమాట. పీస్ చూసారా ఎంత బాగా కుక్ అయ్యిందో, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది గైస్, స్పైసీగా. అండ్ that చాలా చల్లగా ఉంది అక్కడ, కొంచెం చలేస్తుంది అని చెప్పేసి మంట దగ్గర కూర్చున్నా అనమాట. అండ్ that thumbnail కోసం పోజ్ కూడా ఇచ్చాను గైస్ నేను.
మనీ ఒక స్మైల్. మామా
హాయ్. ఏ వద్దు నన్ను, నేను కళ్ళు పెట్టుకున్నా.
అండ్ ఇక్కడ వచ్చేసి నాటుకోడి కర్రీ అయితే అవుతుంది. దినేష్ అన్న చేశారనమాట ఈ కర్రీ. అండ్ ఇక్కడ ఇంకా వీళ్ళు బోన్లెస్ చికెన్ ఫ్రై అయితే చేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు మ్యారినేట్ చేసి ఉంచారనమాట.
నా రెండు పుల్లలు ఉన్నాయి అన్న.
సో ఒక్కొక్కటి కాలుస్తూ ఉంటున్నారు అక్క, సందీప్.
అమ్మాయి ఇవన్నీ ఇవన్నీ
సీకులు బాబు సీకులు యాభై రూపాయలు, యాభై రూపాయలు
పీస్ యాభై రూపాయలా?
అంతే. హౌసీ కంటే ఇది బాగుందన్న మనకి.
సస్.
అందుకే చిన్న కట్ చేస్తున్నా.
ఇక్కడ చికెన్ చీకులు చేస్తున్నారు. ఇంకా మీరు ఆల్రెడీ వీడియోలో చూసారు కదా. అండ్ చికెన్ దమ్ బిర్యానీ అయితే ఆల్రెడీ అయిపోయింది. అండ్ ఇప్పుడు నాటుకోడి కర్రీ అవుతుందన్నమాట. సో అండ్ ఇంకా తినాలి, ఇంకా తినలేదు. టైం వచ్చేసి టూ ఫార్టీ త్రీ అవుతుందన్నమాట. సో ఇక్కడ వీళ్ళందరూ బిజీ బిజీగా ఉన్నారు. నేనైతే అందరికీ హెల్ప్ చేశాను, చిన్న చిన్న హెల్ప్ చేశాను. సో
ఎక్కువ కష్టపడుతున్నారు వాళ్ళు. అండ్ ఇక్కడ ఈ పిల్లలు ఫోన్ చూస్తున్నారు గైస్.
బిర్యానీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది, బట్ పీస్ కొంచెం కుక్ అవ్వాలి.
Okay done.
రాజన్నయ్య టైం టు టైం తింటాడనమాట. సో ఓన్లీ రైస్ ఒకటే వేసుకున్నా, చికెన్ కుక్ అవ్వలేదు కదా. సో అందులో చికెన్ టిక్కా వేసుకున్నాడు అనమాట. I mean boneless chicken tikka వేసుకున్నాడు అనమాట. సో తినేస్తున్నాడు. టేస్ట్ రైస్ అయితే చాలా బాగుంది, బాగా ఉడికింది. అండ్ నాటుకోడి కర్రీ అయితే అవుతుందన్నమాట. అండ్ చికెన్ పీస్ కుక్ అవ్వలేదు కదా, సో దానిపైన పెడుతున్నారు. కొంచెం ఆవిరికి కొంచెం కుక్ అవుతుందని చెప్పేసి.
డబ్బులు అవుతాయి అమ్మ.
పని చేసి చేసి ఫేస్ అంతా మాడిపోయింది.
చెప్పండి.
Republic Day స్పెషల్ కింద పిక్నిక్ అయితే వచ్చాం ఓ జంగిల్లో. ఫస్ట్ టైం చూస్తున్నాం, చాలా బాగుంది స్పేస్. ఇక్కడే
ఇదేంటి, ఇది ఏ జంగల్ పేరు?
సోన్పూర్ బజారీ దగ్గరలో అదొక మైన్, దాని దగ్గరలో ఉన్న పిక్నిక్ బాగుంది. ఇక్కడే చీకులు చేసుకున్నాం, నాటుకోడి పులుసు, చికెన్ బిర్యానీ, చాలా డిషెస్ అయితే చేసుకున్నాం.
నేను ఆల్రెడీ చెప్పాను కదా గైస్, ముందు చెప్పేసాను నేను.
చికెన్ లివర్ చీకులు, చికెన్ టిక్కా లాగా, చికెన్ దమ్ బిర్యానీ అండ్ నాటుకోడి.
దమ్ బిర్యానీ.
చూద్దాం.
సో మేము తిన్న తిన్నటప్పుడు నేను మళ్ళీ కలుస్తాను గైస్. బాయ్.
చాలా బాగుంది నాటుకోడి.
నామి ఆ మామని పిలువు, ఆ మామని పిలిచేది.
నాటుకోడి పులుసు అయితే జలుబు తగ్గుతుందని చెప్పేసి తాగుతున్నా అంతే.
సో మేము తినడానికి కూర్చున్నాము. అప్పుడు టైము త్రీ అలా అయిపోయినట్టుంది. ఆకలి ఏమి వేయలేదు, ఎందుకంటే మధ్య మధ్యలో లివర్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ సో అట్లా తింటూ ఉన్నాం కదా, సో ఆకలి వేయలేదు. ఫైనల్లీ ప్లేట్లోకి అయితే వచ్చేసింది guys chicken dum biryani and నాటుకోడి కర్రీ అండ్ చికెన్ చీకులు అండ్ కొన్ని ఆనియన్స్. సో వేడి వేడిగా తిన్నాము. టేస్ట్ చాలా బాగున్నాయి, మొత్తం మూడు కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
బాబు ఎంత చేస్తారు ఇది?
చిన్నుడు బిర్యానీ పెట్టేవా?
నన్న అక్క
ఏయ్, లోపలికి నడు.
బాగుంది.
దినేష్ అన్న.
బాగుందమ్మా, చాలా టేస్టీగా ఉంది.
అడవిలో అద్భుతం.
ఇదే టైటిల్ అమ్మా.
సూపర్ ఉందా, స్పైసీగా ఉంది.
లక్కీ అక్క అన్న.
బాగుంది.
చాలా బాగా వచ్చింది బిర్యానీ, నైస్, బాగుంది. ఆగు. ఇప్పుడే లంచ్ అయితే అయింది.
బాస్తుంది.
ఈవినింగ్ టైంలో లంచ్ అయింది. ఇప్పుడు బాన్ఫైర్ వేసుకుంటున్నాం చూడండి.
కొంచెం జరగండి మేడం. ఇగో అన్న
ఇదే వెలుగుతుంది అన్నమాట.
బుజ్జి
చేశారు రాజన్న, ఎంతేనా?
మీకు ఒక డౌట్ వస్తది కదా! పిక్నిక్ కదా! హౌసీ ఆడుకోలేదేంటి? ఏ గేమ్స్ ఆడుకోలేదా? అని చెప్పేసి మీకు ఒక డౌట్ వస్తది. మేము ఆ రోజు Republic Day రోజు కదా! సో, ఇక్కడ షాప్స్ అనేవి కొంచెం క్లోజ్ అయ్యి ఉంటాయన్నమాట. సో, సందీప్, దినేష్ అన్న చాలా ట్రై చేశారు హౌసీ కోసం. బట్ ఎక్కడ దొరకలేదు. వీళ్ళకి అసలు హౌసీ అంటే తెలీదనమాట వీళ్ళకి. హౌసీ అంటే ఏంటి అని అంటున్నారనమాట ఈళ్ళు. సో, వాళ్ళకి ఏదో పేరు లోట్టో ఏదో ఉందంట పేరు. సో, అది పె- చెప్పినా సరే లేదు అని చెప్పారు. ఇంకా మేము లైట్ తీసుకున్నాం. సో, ఆల్రెడీ మీకు తెలిసిందే కదా! కొన్ని రీల్స్, కొన్ని కామెడీ వీడియోస్ అట్లాంటివి చేసుకున్నాం అనమాట. అవి చేసుకున్న తర్వాత ఇంకా కార్ అయితే ఎక్కేసాము. సో, పార్టీ అంతా అయిపోయింది. ఇంకా లగేజ్ అంతా కార్‌లో అయితే పెట్టడానికి అయితే వెళ్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
గైస్, ఇప్పుడు మేము ప్యాకప్
అయిపోయింది ఫ్రెండ్స్, ప్యాకప్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం.
చేస్తున్నాం.
ఇదేం పడేయటమే ఇంకా
సుష్మిత వాళ్ళ ఇంట్లో హౌసీ ఆడుకుని
ఎందుకన్నా పడేయటం
పాలు పోసి వాటర్.
వెళ్తాం గైస్.
వద్దా?
ఎందుకురా పిచ్చోడా?
ఫాస్ట్
మొత్తానికి పిక్నిక్ అయితే అయిపోయింది.
ఇదిగో అమ్మా హుమా.
Let's see what happens.
నువ్వు లాగ్ అయ్యాక ఫాస్ట్ పడది.
We enjoyed lot sir.
Start అన్న. అక్క వాళ్ళ ఇంటికెళ్ళి రాముడు సీత షో లాంటివి అన్నీ ఆడుకున్నాం అనమాట. సో, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. సో, మీకు నచ్చితే please do like, share, subscribe. Thanks for watching.